హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ టెన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అదే ఫ్లోర్లో చివర ఉన్న ఎమర్జెన్సీ వార్డ్ దగ్గరికి శ్రేష్టను తీసుకొని వెళ్ళి చెయ్యి వదిలి, మీ అక్క లోపలుంది, వెళ్ళి చూసుకో అని చెప్పి రాతోడితో వస్తున్న రతన్ని కన్నింగా చూస్తాడు. ఆర్నవ్ తన చెయ్యి వదలగానే వణుకుతున్న చేతితో హ్యాండిల్ పట్టుకుని మెల్లిగా డోర్ ఓపెన్ చేస్తుంది శ్రేష్ఠ. సెలైన్ పెట్టి ఉన్న చేతిని పొట్ట మీద పెట్టుకుని మరొక చేతిని కళ్ళ మీద పెట్టుకుని బెడ్ మీద పడుకుని ఉన్న శ్రేయ కనిపించగా దీది అని పిలుస్తుంది. ఎక్కడో నూతిలో నుండి వచ్చిన పిలుపుకి తల మీద చేయి తీసి మాట వినిపించిన వైపు చూస్తుంది శ్రేయ. గ్రీన్ కలర్ హాస్పిటల్ డ్రెస్లో కళ్ళలో నుండి నీళ్లు చెంపల మీదకు దుముకుతుంటే మణికట్టుతో తుడుచుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న శ్రేష్టను చూసి చిన్ని అంటూ లేచి కూర్చోవడానికి ప్రయత్నించి కూర్చోలేక నిస్సహాయంగా మళ్ళీ బెడ్ మీద పడిపోయిన శ్రేయ దగ్గరికి దీది అంటూ పరుగున వస్తుంది శ్రేష్ఠ. ఏమైంది చిన్ని, ఇలా అయిపోయావు అని కలతప్పిన మొహంతో నీరసంగా కనిపిస్తున్న శ్రేష్టను అడుగుతుంది. నాకేం కాలేదు, కానీ నువ్వెలా ఉన్నావు? చోటు చోటు ఎక్కడా అంటూ బాబు కోసం రూమ్ మొత్తం తన చూపుల్ని సారిస్తుంది శ్రేష్ఠ. కొడుకు పేరు వినగానే నిన్నంతా వాడు ఏడ్చిన ఏడుపు గుర్తొచ్చి చిన్ని మన చోటు చోటు అంటూ బోరున ఏడుస్తుంది శ్రేయ. వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన శ్రేయని చూసుకునే నర్స్ ఆమె అలా గట్టి గట్టిగా ఏడవడం చూసి ఫాస్ట్గా ఆమె దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ మేడం, మీరు ఇంత గట్టిగా ఏడవకూడదు, ఇప్పటికే మీకు టూ టైమ్స్ స్టిచ్చెస్ వేశారు, ఇప్పుడు ఇలా ఏడ్చి వాటిని మళ్ళీ చిట్లిపోయేలా చేస్తే మీ ప్రాణానికే ప్రమాదం అని చెప్తూ శ్రేయని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది. శ్రేష్ఠ కూడా తన అక్క ఏడుపు చూడలేక ప్లీజ్ ఏడవకు దీది అని బ్రతిమలాడుతుంది. పది నిమిషాలకు ఏడుపు ఆపుతుంది శ్రేయ. ఇద్దరు తనని సముదాయిస్తూ ఉంటే దీది అని పిలుస్తున్న శ్రేష్టను మీరు తనకి సిస్టరా అని అడిగిన నర్స్ క్వశ్చన్కి అవునన్నట్లు తల ఊపుతుంది శ్రేష్ఠ. ప్లీజ్ మేడం, తనని ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఇవ్వకండి, ఆవిడ చాలా వీక్గా ఉన్నారని చెప్తూ శ్రేయకి ఇంజెక్షన్ చేస్తుంది ప్రశాంతంగా నిద్రపోవటానికి. అలాగే అని బెడ్ పక్కన ఉన్న చైర్లో కూర్చుంటున్న శ్రేష్ఠ చేయి పట్టుకొని చోటు చోటు అని ఏదో చెప్పాలని అనుకుంటూ అలానే నిద్రపోతుంది ఇంజెక్షన్ ప్రభావానికి. చోటు పేరు తీయగానే అక్క ఏడుస్తుందేంటి, ఇంతకీ చోటు ఏమయ్యాడని అనుకుంటూ అదే విషయం నర్స్ని అడుగుతుంది శ్రేష్ఠ. అక్క కొడుకు ఎక్కడా, ఇక్కడ కనిపించడం లేదు అని. బాబు గురించి నాకు తెలియదు మేడం, ఈ మేడంని నిన్న అడ్మిట్ చేశారంట, నేను నిన్న డ్యూటీకి రాలేదని చెప్పి అయిపోయిన సెలైన్ మారుస్తూ ఉంటుంది ఆ నర్సు. శ్రేష్ఠ లోపలికి అలా వెళ్ళడం, రాథోడ్ వాళ్ళు ఆర్నవ్ దగ్గరికి రావడం ఒకేసారి జరుగుతాయి. రతన్ని ఓవరగా చూస్తూ అక్కడ ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు ఆర్నవ్. స్టైల్గా చైర్ మీద చేయి పెట్టుకొని కూర్చొని ఉన్న ఆర్నవ్ వైపు ఒకసారి చూసి బేటీ అంటూ లోపలికి వెళ్ళబోతాడు రతన్. శ్రేష్ఠ ఆ గదిలోకి వెళ్ళడం చూసి డోర్ ఓపెన్ చేయడానికి హ్యాండిల్ పట్టుకున్న రతన్ని don't dare mister Arora ఆ నిశ్శబ్ద ప్రదేశంలో ఖంగుమన్న ఆర్నవ్ గొంతుకి హ్యాండిల్ వదిలేసి వెనక్కి తిరుగుతాడు రతన్. ఒక్క మాటతోనే ఎవరినైనా శాసించగలిగే తన బాస్ను చూసి గర్వంతో రాథోడ్ ఛాతీ నాలుగించులు పెరగగా గ్రేట్ సార్ అన్నట్లు ఆర్నవ్ వైపు చూస్తాడు. వయసులో పెద్దవాడిని అని కూడా చూడకుండా పేరు పెట్టి పిలుస్తున్న ఆర్నవ్ను చూసి ఎంత బలుపు వీడికి అని మనసులో కచ్చగా అనుకుంటాడు రతన్. బలుపు బై బర్త్ ఈ ఆర్నవ్ సింహ సొంతం మిస్టర్ రతన్. ఆ మాటకు గతుక్కుమంటాడు రతన్. తను మనసులో అనుకున్నది ఆర్నవ్కి ఎలా తెలిసింది అని. ఎలాగోలా తెలుసుకున్నాలే అని మారుతున్న రతన్ మొహంలో భావాలు గమనిస్తూ అంటాడు ఆర్నవ్. అమ్మో వీడి ముందు మనసులో కూడా ఏం అనుకోకూడదు అని మళ్ళీ మనసులోనే ఆర్నవ్ని వాడు వీడే అనుకుంటూనే ఉన్నాడు పిచ్చి రతన్. ఐబ్రో పైకెత్తి చూస్తాడు ఆర్నవ్. ఆయన మనసులో మాట వినిపించినట్లే. ఆ చూపుకు తడబడి రతన్ తలదించేస్తే ముసిముసిగా నవ్వుకుంటాడు రాథోడ్ ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి. ఆర్నవ్ చూపులో వేడి సెగలు తట్టుకోలేక నన్ను ఎందుకు ఆపావు అని అడుగుతాడు రతన్ టాపిక్ డైవర్ట్ చేయడానికి. నీ క్వశ్చన్స్కి నేను ఇప్పుడు ఆన్సర్ చెప్పాలా అన్నట్లు చూసి చైర్లో నుండి లేస్తాడు ఆర్నవ్. ఆర్నవ్ పైకి లేవడం, శ్రేష్ఠ లోపల నుండి బయటకు రావడం ఒకేసారి జరుగుతాయి. బాబు గురించి ఆర్నవ్ అడగడానికి బయటకు వచ్చిన శ్రేష్ఠ అక్కడ తండ్రిని చూసి పప్పా అంటూ వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకుంటుంది. శ్రేష్ఠ అలా రతన్ని హగ్ చేసుకోవడం నచ్చని ఆర్నవ్ కోపంతో పిడికిలి బిగిస్తాడు. తనని చుట్టుకొని ఏడుస్తున్న శ్రేష్ఠ తల నిమిరి ఏమైంది బేటా అని లాలనగా అడుగుతాడు రతన్. పప్పా అక్క అక్క లోపల అని ఏడుస్తూ మాటలు రాక శ్రేయ ఉన్న రూమ్ వైపు చేయి పెట్టి చూపిస్తుంది. శ్రేయ శ్రేయకి ఏమైంది సరిగా చెప్పు బేటా అని టెన్షన్ పడుతూ పడు అడుగుతారు ఆయన. ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న శ్రేష్టని రెక్క పట్టుకుని రతన్ దగ్గర నుండి లాక్కుని తన బాహువుల్లో బంధిస్తూ నీ కంట్లో నేను నేను తట్టుకోలేనని చెప్పాను కదా బేబీ గర్ల్ అని శ్రేష్ఠ వేణు నిమురుతూ అడుగుతాడు ఆర్నవ్. చెప్పారు అన్నట్లు తల పైకెత్తి ఆర్నవ్ కళ్ళలోకి చూస్తూ చెబుతుంది ఆమె. మరి ఇవి దేనికోసం అని ఆమె చెంపలు తుడిచి తన చేతికి అంటిన తడిని చూపిస్తూ అడుగుతాడు. లోపల అక్క ఒక్కటే ఉంది, చోటు లేడు అని ఏడుపు ఆపుకుంటూ చెబుతుంది శ్రేష్ఠ. బాబు కోసం ఏడుస్తున్నావా పిచ్చి బేబీ గర్ల్, నన్ను అడిగితే చెప్తానుగా బాబు గురించి. ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా? మరీ సెన్సిటివ్ అయిపోతున్నావు బేబీ గర్ల్. తన ముందే తన కూతుర్ని అలా దగ్గరకు తీసుకోవడం సహించలేని రతన్ శ్రేష్ఠ అంటూ గట్టిగా పిలుస్తాడు కూతురిని. కోపంగా అరుస్తున్న రతన్ని విసుగ్గా చూసి ఇది హాస్పిటల్, చేపల మార్కెట్ కాదు గొంతేసుకుని అరవటానికి అని ఆర్నవ్ కసురుకుంటే తండ్రి కోపం ఎందుకో తెలిసిన శ్రేష్ఠ మాత్రం ఆర్నవ్కు దూరం జరగాలని చూస్తే don't dare baby girl, నా నుండి దూరం అవడానికి ట్రై చేస్తే చంపేస్తా. ఒక పక్క తండ్రి కోపపు చూపులు, మరొక పక్క ఆర్నవ్ వాడి చూపుల మధ్యలో తను ఒక జింక పిల్లలా అనిపిస్తుంటే హా దుర్గామాత ఏంటి నాకు ఈ పరిస్థితి, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుంది ఇప్పుడు నా సిచ్యువేషన్ అని మనసులోనే ఆ దేవీమాతకు తన మొరపెట్టుకుంటుంది శ్రేష్ఠ.
ఓయ్ అంటూ పిలుస్తాడు ఆర్నవ్. అతడి పిలుపుకి మనసులో మాట్లాడుకోవడం ఆపేసి చోటును అని అడుగుతుంది అతడి దృష్టి మరలించడానికి. బాబు బానే ఉన్నాడు. ఇదే హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉన్నాడు. ఏమైంది? ఎందుకు చోటుని ఇంటెన్సివ్ కేర్లో ఉంచారు ఆర్నవ్ గారు? ఓయ్, నీకు ఇంతకు ముందే కదా చెప్పాను, నన్ను నువ్వు గారెలు బూరెలు అని పిలిస్తే నచ్చదు అని. సీరియస్ సింగంలా ఉండే తన బాస్లో ఇలాంటి యాంగిల్ కూడా ఉందని తెలిసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు రాథోడ్ ఆర్నవ్ వైపు. రైటర్ అంతరాత్మ అంటే మీ my soul. ఆయనలో చాలా యాంగిల్సే ఉన్నాయి రాథోడ్ బాబు, నీకే తెలియదు. ఆర్నవ్ కావాలనే తన పప్పాని ఉడికించడానికి ఇలా బిహేవ్ చేస్తున్నాడని గ్రహించిన శ్రేష్ఠ, ప్లీజ్ నన్ను చోటు దగ్గరకు తీసుకుని వెళ్ళండి, ఒకసారి బేబీని చూస్తాను. కళ్ళు చిన్నవిగా చేసి బ్రతిమలాడుతున్న శ్రేష్టను చూసి ఆర్నవ్కు ఏం అనిపించిందో కానీ చూపిస్తాను రా అని ఆమె చేతిని పట్టుకొని లిఫ్ట్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఆర్నవ్ని ఫాలో చేస్తూ రాథోడ్, రతన్ కూడా లిఫ్ట్ దగ్గరికి రాగా నలుగురు కలిసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళగా శ్రేష్టను ఇంటెన్సివ్ కేర్ ముందు నిల్చోబెట్టి, అదిగో లోపలున్నాడు చూడు మీ అక్క కొడుకు అని శ్రేష్ఠ చెయ్యి వదిలి నాలుగు అడుగుల దూరంలోనే నిలబడిపోతాడు ఆర్నవ్. మూరెడు కూడా లేని ఆ చిన్ని ప్రాణానికి ఒంటి నిండా వైర్లు పెట్టి సపరేట్ గదిలో ఉంచడం చూసి శ్రేష్ఠ గుండె తరుక్కుపోతుంటే, ఏమైంది అసలు చోటుకి అని జీరబోయిన గొంతుతో ఆర్నవ్ వైపు చూస్తూ అడుగుతుంది శ్రేష్ఠ తన ఏడుపును అతి కష్టం మీద ఆపుకుంటూ. త్రీ డేస్ బ్యాక్ బేబీకి జాండీస్ అటాక్ అయ్యాయంట. వెంటనే సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోవడం ప్లస్ వన్ డే మొత్తం ఫీడ్ చేయక ఇంపార్టెన్స్ వచ్చి బేబీ బాగా డల్ అయ్యాడని వన్ వీక్ ఇంటెన్సివ్ కేర్లో ఉంచాలని పీడియాట్రిస్ట్ సజెస్ట్ చేశాడు. రోజుల పిల్లాడని కూడా కనికరం చూపకుండా ఆకలికి ఏడ్చేలా చేసిన అభిషేక్ మీద చంపేయాలన్నంత కోపం వస్తుంటే కళ్ళు ఎర్రజేసి తండ్రి వైపు చూస్తుంది శ్రేష్ఠ. నాకు ఇచ్చిన మాట తప్పారు మీరు అన్నట్లు. ఆ చూపుకి తన దగ్గర సమాధానం లేక మౌనంగా తల కిందకు వాల్చేస్తాడు రతన్. తండ్రి మౌనంలోనే ఆయన నిస్సహాయత కనిపిస్తుంటే, నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్తాను, నాకు ఆ అభిషేక్ ఎక్కడున్నాడో తెలుసుకొని చెప్పగలవా అని ఆర్నవ్ వైపు చూస్తూ అడుగుతుంది శ్రేష్ఠ. నిజమా అన్నట్లు ఆర్నవ్ చూస్తే, వాడితో ఇప్పుడు నీకు ఏం పని బేటా అని అప్పటి వరకు మౌనంగా ఉన్న రతన్ శ్రేష్ఠ ఆర్నవ్ని హెల్ప్ అడగగానే కోపంగా అంటాడు. పని ఉంది, నాకు మాత్రమే ఇప్పుడు ఆ ఇడియట్తో పని ఉంది పప్ప. చోటుని అక్కని ఏం చేయకుండా ఉండటానికే కదా నేను నా ప్రాణాలను కూడా పణంగా పెట్టి ఏ ఆడపిల్ల చేయలేని పని చేయటానికి ఒప్పుకున్నాను. అయినా కూడా ఆ రాక్షసుడు అక్కని చోటుని ఎంత కష్టపెట్టాడు. దీనికి వాడు మూల్యం చెల్లించక తప్పదు పప్పా. కోపంగా మాట్లాడుతున్న శ్రేష్టను, బేబీ గర్ల్ నీ హెల్త్ కండిషన్ చూసుకొని ప్రవర్తించు.
అందరి లెక్కలను నేను సరిచేస్తాను. నువ్వు కేవలం నన్ను ఫాలో అవు చాలు అని శ్రేష్టతో చెప్పి, రాథోడ్ మేడం కండిషన్ ఎలా ఉందో డాక్టర్ని కనుక్కొని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో తెలుసుకుని ఆ ఫార్మాలిటీస్ చూడు. బాస్ నుండి ఆజ్ఞ రావడం ఆలస్యం. ఓకే సార్ అంటూ వినయంగా చెప్పి సౌరభ్ దగ్గరికి వెళ్తాడు రాథోడ్ ప్రజెంట్ శ్రేష్ఠ హెల్త్ గురించి కనుక్కోవడానికి. రతన్కి మాత్రం జరుగుతున్నది చూస్తుంటే చాలా అసహనంగా ఉంది. పెద్ద కూతురు ఆమె కొడుకుతో పాటు చిన్న కూతురు కూడా హాస్పిటలైజ్డ్ కావడం అతడికి జీర్ణం కావడం లేదు. అసలు తను ఊహించింది ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే బుర్ర బద్దలైన ఫీలింగ్ కలుగుతూ ఉంటే ఏదో ఒకటి చేసి ముందు శ్రేష్టను మాత్రం ఆర్నవ్ నుండి దూరంగా తీసుకుని వెళ్ళాలని నిర్ణయించుకొని డాక్టర్తో మాట్లాడి ఇంటికి వెళ్దాం రా బేటా, మీ అమ్మ నీకోసం నిన్నటి నుండి నిద్రాహారాలు మానేసి ఎదురు చూస్తూ ఉందని గ్లాస్ డోర్లో నుండి లోపల ఉన్న బాబును కళ్ళార్పకుండా చూస్తున్న శ్రేష్టతో అంటాడు రతన్. రతన్ ఏ విధంగా శ్రేష్టను ఇంటికి తీసుకువెళ్ళటానికి ట్రై చేస్తాడా అని ఆర్నవ్ అనుకున్నాడో ఆ విధంగానే అడుగుతూ ఉండటంతో సైడ్ స్మైల్ చేస్తూ రాథోడు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఆర్నవ్. కొనసాగుతుంది. Thank you for watching.